ఫ్రెండ్స్, ఇక్కడ మనకు షాద్నగర్ దగ్గరలో వేదశ్రీ డైరీ ఫామ్లో అయితే మనకి ఇక్కడ 15 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. ఫస్ట్ లొకేషన్ నుంచి మనకైతే థర్డ్ లొకేషన్ వరకు అయితే ఉందన్నమాట. మనకైతే చూడొచ్చు. ఫస్ట్ అయితే బ్రీడ్ అయితే చూపిస్తా చూడండి. ఇప్పుడైతే కడిగైతే ఇక్కడ కట్టేసారు అనమాట. అండ్ కొన్ని షూడి ఉన్నాయి, కొన్ని పాలిచెడు ఉన్నాయి. చూడొచ్చు, బ్రీడ్ అయితే చూడండి. మనకు వచ్చేసి ఇక్కడ మనకు ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న మనకి ఇప్పుడు?
80 నుంచి 1,20,000 వరకు ఉన్నాయి.
80 నుంచి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే 80,000 నుంచి అయితే ఉన్నాయన్నమాట. మనకైతే ఇక్కడ పాలు కూడా చెక్ చేసుకోవచ్చు. రైతులు వచ్చి ఇక్కడ ఒక పూట కాదు, రెండు పూటలు కాదు, మూడు పూటలు కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే బ్రీడ్ అయితే చూడండి. అండ్ HF HF క్రాస్ అయితే ఉన్నాయన్నమాట. ముంగల కూడా చూడండి ఆవులు అయితే. అండ్ కడిగి అయితే ఇక్కడ పెట్టేసారు. ఒకసారి అయితే చూడండి, మనకి బ్రీడ్ అయితే చూడండి. అండ్ ఫస్ట్ లాక్టేషన్ నుంచి మనకైతే థర్డ్ లాక్టేషన్ వరకు అయితే ఉందన్నమాట. బ్రీడ్ చూడండి. అండ్ HF HF క్రాస్ అనమాట. ఓకే, డీటెయిల్స్ అయితే తీసుకుందాం మనం అయితే ఫస్ట్ అయితే. అన్న, మన డైరీ ఫామ్ పేరు ఏం పేరు అన్న?
Vedasri dairy farm, Kammadanam road, Shadnagar.
కమ్మదనం రోడ్కి. షాద్నగర్ నుంచి మనకు డైరీ ఫామ్కి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందన్న?
బైపాస్ నుంచి 4-5 సెంటీమీటర్లు ఉంటుంది.
ఒక హాఫ్ కిలోమీటరా?
హాఫ్ కిలోమీటర్ ఉండదు.
ఉండదు.
ఉండదు, తక్కువ.
ఓకే, మనకైతే చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు మన తాను ఇప్పుడు లోడ్ ఎన్ని తీరానా?
15 అవర్లు ఉన్నాయి.
15 ఆవులు. మనకి బ్రీడ్ అన్న?
HF మొత్తం HF breed, HF cross.
HF HF cross మనకు.
ఈ పూటకు 10 పైన చెట్లు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు రైతులు వస్తే పాలు చెక్ చేసుకోవచ్చానా?
చెక్ చేసుకోవచ్చు. నాలుగు పళ్ళు ఆరు పళ్ళ తరపులే ఉన్నాయి.
సరిపోతున్నాయి. అంటే ఫస్ట్ లొకేషన్ నుంచి థర్డ్ లొకేషన్.
సెకండ్ ఉన్నాయి.
ఓకే, మనకైతే మనకు ధరలు ఎంత నుంచి అన్న?
ధరలు 80 నుంచి 1,20,000 25 వరకు ఉన్నాయి.
ఓకే, ఏమన్నా అంటే ఏమైనా తగ్గుతా అన్న ఇప్పుడు చెప్పిన రేట్ కాకుండా?
వచ్చినాక మాట్లాడితే అటు 10 రూపాయలు అటు ఇటు తగ్గించు.
ఓకే, మనకు ఈ యాప్ గురించి చెప్పండి అన్న.
ఇది HF breed పూటకు 10-12 వరకు ఇస్తుంది.
10-12. ఫ్రెండ్స్ చూసినారు మనకైతే. ఇది డెలివరీ అయిపోయిందన్న? డెలివరీ అయిపోయిందా?
కాలేజ్ చూడు.
ఇంకా అవ్వలేదు. ఓకే, చూడిదంట. అంటే డెలివరీ సమయం ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇది 40 రోజులు ఉంటుంది.
ఫ్రెండ్స్, అట్టర్ చూడండి, మనకైతే సన్కట్ చూడండి కింద అయితే. అండ్ దీని దగ్గర వచ్చేసి పాలసీ పైస అయితే మనకు ఒక్కో రోజు అయితే 25 లీటర్ల వరకు అయితే పెట్టుకోమంటారు అన్న వాళ్ళైతే. పొడుగు నరాలు చూడండి. అండ్ మనకు వచ్చేసి ఇగో అట్టర్ చూడండి ఫస్ట్. ఓకే, మనకి ఏంటంటే ఫ్రెండ్స్, మనకు దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ కొడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. మనకి ఇది బ్రీడ్ అన్న HF HF రాసా? HF. Okay, ఇది ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చు అన్న?
ఇప్పుడు ఇంత మూడో ఇటు ఉంటుంది.
ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లొకేషన్ అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. ఆవైతే సైజు చాలా పెద్ద అనమాట. మనకైతే చూడొచ్చు, మనకు ఒక్క రోజు మీద 25 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అనమాట ఈ ఆవు దగ్గర అయితే. ఇగో పొడుగు నరాలు చూడండి. ఓకే అన్న, రెండవ కథ చెప్పన్నా.
ఇది HF క్రాస్ ఇది.
HF cross. Okay, ఇది ఎన్నో లొకేషన్ అన్న?
ఇప్పుడు ఇంత ఇది మూడో ఇటు ఉంటుంది.
మూడు అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లొకేషన్ అంట మనకు వచ్చేసి. అండ్ అంటే డెలివరీ అవ్వలే అన్న ఇంకా?
కాలేజ్ చూడు ఇప్పుడు వారం రోజులు టైం ఉంటుంది.
ఇప్పుడు చూడేదంట మనకు వచ్చేసి. ఒక 5-4 డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్ డెలివరీకి అయితే. ఇంకా లెటర్ చూడొచ్చు. దీని అయితే మింగిల్ షేప్ అని చెప్పండి అన్న, పాల షేప్ వచ్చి 10 పైన ఇస్తా అంట మనకైతే.
10 పైన వస్తుంది ఇది కూడా.
10 10 20 లీటర్లు అంటే ఒక 11 11 లీటర్లు పెట్టుకోండి మెయింటెనెన్స్ చేస్తే. అండ్ ఇంకా శనకట్ చూడండి మనకైతే. అండ్ మనకి ఇది దీనికి ధర వచ్చేసి మనకు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతా, అన్నకైతే కాల్ చేయండి. అండ్ ముంగల చూడండి, ఇప్పుడు HF క్రాస్ అనమాట.
ఓకే, మనకు కొంచెము వెళ్ళిపోను అన్న ఇట్లా. ఇప్పుడు నరాలు చూడండి, ఇంకా అట్టర్ చూడండి. ఓకే, దీని దగ్గర అయితే మనకైతే 22 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట పాలసీ ఫస్ట్ అయితే చూడండి. ఓకే, ఇక్కడ డెలివరీ అయిన వాళ్ళకు పాలు కూడా చెక్ చేసుకోవచ్చు రైతులు వచ్చినాక. ఓకే అన్న, మూడవ కథ చెప్పన్నా.
HF breed చిన్న ఇది.
HF breed. Okay, delivery అయిపోయిందన్న?
కాలే చూడదు ఇది కూడా.
ఇది డెలివరీ అయితే అవ్వాలంటే చూడదంట ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు, మనకైతే ముంగల చూపిస్తారండి. అండ్ ఇది ఎన్ని లొకేషన్ అన్న?
ఇది మూడో ఉంటుంది.
మూడు అవుతుంది ఫ్రెండ్స్, మూడు అవుతుంది అంట మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు, ఇంకా అట్టర్ చూపిస్తారండి. ఇంకా అట్టర్ చూడండి మనకైతే. అండ్ పాలసీ ఫస్ట్ ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
10 పైన ఇస్తుంది.
10 పైన ఇస్తా అంట మనకైతే. 11 లీటర్లు 12 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఒక్కరోజు వచ్చేసి మనకైతే 23 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడండి. ఇంకా టైం అయితే ఉందన్నమాట, ఒక 4-5 డేస్ అయితే ఉంది డెలివరీకి అయితే. అండ్ పొడుగు చూపిస్తారండి. శనక చూడండి, పొడుగు నరాలు చూడండి. అండ్ ఒక్కరోజు మధ్యలో అయితే 22-23 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, బ్రీడ్ వచ్చేసి HF క్రాస్ HF అనేది HF బ్రీడ్ అంట. ఓకే, దీని ధర కావాలంటే వస్తే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్న యావ ఈ తరపు కథ చెప్పనా?
ఫస్ట్ దగ్గర ఇది పలపల ఉంది.
పాల పళ్ళ ఉంది అంటే రెండు పళ్ళ లేకపోతే రెండు పళ్ళు కూడా రాలేవా?
రెండు పళ్ళు కూడా రాలే ఇంకా.
ఇంకా రాలేవు ఫ్రెండ్స్. ఇక్కడ రెండు పళ్ళు కూడా వేయాలి అంట మనకు వచ్చేసి. పాల పళ్ళ ఉందంట మనకైతే. అండ్ మనకు వచ్చేసి ఇది డెలివరీ అని చెప్పండి అన్న.
వారం 10 రోజులు ఉంటుంది.
ఫ్రెండ్స్ పొడుగు చూపిస్తారండి. అంటే ఏమైనా ఫస్ట్ ఇప్పుడు తరపుకి ఏమైనా పాలు చెప్పడానికి వస్తానా ఇప్పుడు? అంటే అందాడు ఒక 5 లీటర్ల 4 లీటర్ 8-9 వరకు.
8-9 వరకు ఇస్తుంది.
ఈ బ్రీడ్ వచ్చేసి ఇది HF HF క్రాస్ అన్న?
Breed.
HF breed. Okay, మనకి చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట, లూజ్ అవుతుంది. దీని అంటే టైం వచ్చేసి ఒక 1 వీక్ పెట్టుకోవచ్చా లేకపోతే 5 రోజులనా?
1 వీక్ లోపల ఉంటుంది.
1 వీక్ లోపల అయితే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట మనకైతే. అండ్ ముంగల చూడండి, పాల పళ్ళ ఏందంటే తరపు అయితే మనకి చూడొచ్చు. అండ్ అంటే రెండు పళ్ళు కూడా వేయలే అంటే ఇంకా ఫ్రెండ్స్. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. యావ కొత్త పనా అంటే HF బ్రీడ్ అన్న? HF బ్రీడ్ మనకు వచ్చేసి మనకైతే. అండ్ డెలివరీ అయిపోయిందన్న?
కాలే.
ఇంకా డెలివరీ అయితే అవ్వాలంటే మనకైతే. ఇది ఎన్ని లొకేషన్ అన్న?
Third lactation.
Third. అంటే ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లొకేషన్ అంట. మనకు అయితే పొడుగు అయితే చూపిస్తాయి చూడండి. అండ్ దీని అయితే పాలసీ ఫస్ట్ చెప్పండి అన్న.
పాలు నీకు 12-13 ఇస్తుంది చిన్న టైం.
పూటకి. ఓకే, 13 13 26 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. దీని అయితే మనకైతే ఇంకా అట్టర్ చూడండి, ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇంకా ఇదంతా లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట మనకైతే. అండ్ అంటే ఒక 4-5 డేస్ అయితే టైం పెట్టుకొని డెలివరీకి అయితే. అండ్ చూడొచ్చు. అండ్ కొంచెం ముందుకెళ్ళనా, పొడుగు నరాలు చూడండి ఫస్ట్ అయితే. ఇంకా అట్టర్ చూడండి. అండ్ ముంగల చూపిస్తారండి. ఇది థర్డ్ లొకేషన్ అంటే ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, బ్రీడ్ HF అనా? ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, నాకైతే కాల్ చేయండి. ఓకే అన్న, యావ కథ చెప్పనా?
ఇది రెండో అవుతుంది.
రెండు అయితే తరపు. ఓకే, మనకు డెలివరీ అయిపోయిందనా?
క్లాస్ కాలేదు.
అవ్వలేదు.
మీకు సూట్ మీద ఉన్నది.
సుడి మీద ఉన్నాయి. ఇప్పుడు మన తాన ఆల్మోస్ట్ మనకి ఎన్ని ఆవులు సుడి మీద ఉన్నాయి, ఎన్ని పాలు ఇచ్చేట?
15 అవర్స్ చూడు మీద అన్ని ఉన్న కాడికి చూడు.
ఓకే, మిగతాయి ఉన్న కాడికి సుడి మీదనే. ఓకే, మనకైతే 15 ఆవులు సుడి మీద అయితే ఉన్నానంట ఫ్రెండ్స్. మనకైతే డెలివరీకి అయితే ఉన్నానంట మనకైతే. దీని అయితే పాలే చెప్పచ్చు ఎంత వరకు కట్టుకొచ్చినా?
10 పైన ఇస్తుంది.
రెండు అంటే రెండో అయితే ఆవన్నాయా?
రెండు
ఓకే, మనకు వచ్చేసి అండ్ పొడుగు కూడా అండి మనకైతే. అండ్ మనకు వచ్చేసి దీని దగ్గర అయితే 10 పైన ఇస్తా అంట పాలు అయితే. 10 పైన 20 లీటర్లు 22 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోండి. మెయింటెనెన్స్ జిమ్ బాగుంటాయి. అండ్ ఇంకా లెటర్ చూడొచ్చు. అండ్ ఇది బ్రీడ్ HF అనా?
హెచ్ఎఫ్ క్రాస్.
HF క్రాస్ అంట మనకైతే. ఓకే, మనకు దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, పొడుగు చూడండి అన్న. నెక్స్ట్ కొత్త పనా
ఇది HF క్రాస్ 2 తక్కువ ఉంటుంది.
HF cross second lock వచ్చిన.
సెకండ్
ఓకే, మనకి బ్రీడ్ అన్న
HF cross.
Cross. Okay, cross అంటే ఫ్రెండ్స్ మనకైతే వచ్చేసి అండ్ శనక చూడండి. అండ్ అంటే ఇది కూడా డెలివరీ అయితే అవ్వలేదు ఫ్రెండ్స్. మీద వచ్చేసి ఇక్కడ ఆల్మోస్ట్ అయితే మొత్తానికి అయితే చూడి ఆవులు అయితే ఉన్నాయన్నమాట, డెలివరీకి అయితే ఉన్నాయన్నమాట. దీని అయితే పాలసీ పైసలు ఎంత వరకు కట్టుకొచ్చానా?
8, 9 వరకు ఇస్తుంది.
ఓకే, మనకు చూడొచ్చు. అండ్ అంటే ఒక రోజు మీద ఎంత వరకు కట్టుకొచ్చానా?
రోజు 16, 15 లీటర్లు.
ఒక రోజు మీద. ఓకే, ఒక రోజు మీద అయితే 16-15 లీటర్ల మధ్యలో అయితే ఇస్తా ఉంటుంది ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ మనకు వచ్చేసి HF క్రాస్ అంట. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. అండ్ చూడొచ్చు, సెకండ్ లాక్టేషన్ అవంట. ఇంకా అడ్రస్ చూడొచ్చు నువ్వు.
6 పళ్ళు ఉంది.
ఇంకా అన్న ఇదేం బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ బ్రీడ్.
ఇది కూడా HF. ఓకే, ఎన్నో లాక్టేషన్ అనేది?
ఇది రెండోది ఉంటుంది.
ఇప్పుడు రెండోది. ఇప్పుడు డెలివరీ అయితే రెండో లాక్టేషన్. ఓకే, మనకు చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే అండ్ పొడుగు చూడండి, మనకు కొంచెం ముందుకెళ్ళనా, పొడుగు చూడండి. మనకైతే ఇంకా అట్టర్ కూడా అయితే చూపిస్తా, అట్టర్ చూడండి. అండ్ మనకి దీని అయితే మిల్కింగ్ చెప్పండి చెప్పండి అన్న.
10 పైన ఇస్తుంది.
10 పైన. ఓకే, అంటే మనకు ఆల్మోస్ట్ అయితే మనకైతే అండ్ 8 లీటర్ల నుంచి ఇక్కడ 12 లీటర్లు ఇచ్చే మధ్యలో అయితే ఉన్నాయన్నమాట ఆవులు అయితే. అంటే పూటకు వచ్చేసి అండ్ ఒక్కరోజు వచ్చేసి 25 లీటర్లు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయన్నమాట మనకైతే చూడొచ్చు. అండ్ ఇది సెకండ్ లాక్టేషన్ బ్రీడ్ అంట మనకైతే చూడొచ్చు. ఓకే, అండ్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, చూడొచ్చు, మనకి 80,000 నుంచి 1,20,000 వరకు అయితే ఉందన్నమాట. ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే కూడా తగ్గుతుంది. ఓకే.